సంత వారం మార్చారు, జనాన్ని సంతలో దించుతున్నారు. ఈ సంతలో ఓ పెద్దారెడ్డిదే అజమాయిషి. పెద్దారెడ్డిని కాదని ఎవరూ పశువులు అమ్ముకోకూడదు, కొనుగోలు చేసుకోకూడదు. పెద్దారెడ్డికి కావాల్సినంత దొంగతనంగా తీసుకువచ్చిన పశువులు, రైతులు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పశువులను ఎక్స్పోర్ట్ చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇవంతా కేరళకు కళేబరాల కింద వెళ్ళిపోతుంది సుమా. ఎక్కడ ఈ సంత, ఏంటా కథ? నెల్లూరు నగరానికి కోతవేటు దూరంలో గొలగమూడి రోడ్డుంది. ఈ రోడ్లో ఓ పెద్దారెడ్డి సంత ఏర్పాటు చేసుకున్నారు. ఈ పెద్దారెడ్డి సంత కోసం మరో పెద్దారెడ్డికి కట్టిన కప్పం విలువ అక్షరాల అరకోటి. ఈ కప్పాన్ని త్వరగా సొమ్ము చేసుకోవాలంటే పెద్దారెడ్డి సులువైన ఆదాయ మార్గాలను వెతుకున్నారు. సులభమైన ఆదాయ మార్గంలో వెళ్లాలంటే కేవలం రైతులు పెంచుకునే పశువులను రైతుల నుంచి వారి అంగీకారంతో కొనుగోలు చేయటం ఒక రకం. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పశువులను దొంగతనం చేసి సంతలో అమ్మే వ్యక్తులు అనేక మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో వీరికి ముందుగా సమాచారం ఇచ్చి ప్రతి వారం శుక్రవారం రోజు పశువుల సంత నిర్వహణ చేసే వ్యక్తి దీనిని ఉన్నట్టుండి బుధవారానికి మార్చేశారు. బుధవారం అంటే మంగళవారం రాత్రి నుంచే గొలగమూడి రోడ్డు నుంచి కేరళకు పశువులు తరలి వెళ్ళిపోతున్నాయి. ఈ పశువుల సంతలో సాధారణంగా అనేక మంది దళారులు, పశువుల వ్యాపారులు వ్యాపారం చేసుకోవచ్చు. అలాంటి సంత ప్రస్తుతం కేవలం దొంగలకు నిలయంగా మారింది. దీంతో వారానికి ఓ రోజు వారు మార్చి పోలీసులు, రైతులు, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖను యామార్చి దొంగ పశువులను ఆర్ముడిగా కొనుగోలు చేసి కేరళకు కళేబరాల కింద అమ్మేస్తున్నారు. పశువుల సంత వ్యాపారం అంటే అంతా ఇంతా కాదని నగర డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై చేసిన ఆరోపణలతోనే తేట తెల్లబోతోంది.
మేమేదైతే ప్రాణంగా ప్రేమిస్తామో మా కులానికి బర్రె గొర్రె మా జీవనాధారమైనటువంటి యాదవులంటే గుర్తుకొచ్చే బర్రెల సంతకాడ, కసాయికమ్మే బర్రెల సంతకాడ కోటి రూపాయలు డబ్బులు తీసుకున్న నువ్వు.
ఇలాంటి ఆరోపణ అంటే పశువుల సంతలో కోట్ల రూపాయల్లో ఆదాయం వస్తుందని తేట తెల్లబోతుంది. ఈ కోట్ల రూపాయల్లోనే సర్వేపల్లి నియోజకవర్గానికి చెందిన ఓ పెద్దారెడ్డికి దేవుడు పాట యాభై లక్షలు మొదటి విడతగా మూట చెప్పినట్టు తెలుస్తోంది. ఇలాంటి అక్రమ వ్యాపారం నెల్లూరుకు కూతవేటు దూరంలో జరుగుతున్నా కనీసం పట్టించుకున్న నాదుడే కరువయ్యారని రైతులు వాపోతున్నారు. సంత నిర్వహణకు వ్యవసాయ మార్కెటింగ్ అనుమతి కావాల్సి ఉన్న సర్వేపల్లి పెద్దారెడ్డి అనుమతితో నిబంధనలకు తూట్లు పొడిచి వ్యాపారం చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.